వాళ్ళంతా రండి. మీకు ఎవరికైతే రెస్పాన్స్ ఇవ్వలేదో వాళ్ళంతా వచ్చి ఇక్కడ నిలబడండి. ఆక్సిజన్ ఎత్తుకొని పోయి ఎక్స్రే తీపించామని పది నిమిషాలు పంగపోయినా. ఆ తర్వాత టెస్టర్ కూడా నేను ఎత్తుకొని పోయి తెచ్చిన. ఎవరు
బాబు రాగానే ఎవరు రాసింది? నేను తీసుకొని నేను రాశాను. ఇక్కడికి ఇక్కడే తీసుకొని రాశానా? ఆహా, రాసి నేను లోపలికి పంపించానా?
సార్ వాళ్ళు వచ్చి చేయి పట్టుకునేది లేదు సార్, వాళ్ళు వచ్చి చేయి పట్టుకునేది లేదు సార్,
నేను ఫ్యాన్లో పెట్టించానా? సూది పెట్టించానా?
గొడవ లేదు సార్.
కాదు బాబు, ఉండండి.
ఇలాంటిది మనం ఇంకోసారి జరగకూడదు సార్.
ఉద్దేశం కాదు సార్, మాకు కూడా మాకేం ఉద్దేశం కాదు సార్.
ఆ, ఒక్క నిమిషం ఉండండి. అక్కడ రా- వస్తుంటేనే తీసుకొని నా రైటింగే ఇక్కడే కూర్చొని పిలిచి రాసానా? గబగబా రెండు బుక్స్ లో రాసానా? రాసిన సూది ఎవరు పెట్టించింది?
ఇది చేయాలని మాకేం కోరిక కాదు సార్.
సూది ఎవరు పెట్టించింది?
ఇది ఇంకో ప్రాణం సార్, ఎవరైనా సార్ గవర్నమెంట్ హాస్పిటల్కి ఏంటికి వస్తారు సార్?
ఆహా, ఒక నిమిషం ఉండండి. కాదండి, ఒక నిమిషం. నేనే తీసి రాసి రెండు బుక్స్ లో ఇంజక్షన్ పెట్టించి ఇంజక్షన్ పెట్టించి గోళీ పెట్టించి ఆక్సిజన్ పెట్టించి ఈసీజీ చేయించి ఎక్స్రే షిఫ్ట్ చేయాలని మళ్ళీ వచ్చే లోపల సిక్ అయింది. ఆ, గం- గంటనా అండి?
మేడం మీరు చూడండి, అవన్నీ చేస్తే పది నిమిషాలు పట్టదు. నేనేం చదువుకోలేదు, టెన్త్ చదువుకోలేదు, నేను అడుగుతా పది నిమిషాలు పట్టదు అవన్నీ చేయడానికి, పది నిమిషాలు పట్టదు, పది నిమిషాలు పట్టదు.
ఇంకా నేను ఇంతకు మించి నేనేం చెప్పలేను. పైన
సార్ సార్ అది కూడా.
నా మాది రెడ్డిపల్లి గ్రామం, నల్లమాడ మండలము, పుట్టపర్తి జిల్లా. మేము ఇక్కడ గత ఇరవై ఏళ్ళు ఇక్కడ పనిచేస్తున్నాము. మా నాన్నకు వచ్చి ఈరోజు పాము కరిచింది. కొండపైన అశ్వినికి తీసుకొని వెళ్ళాం. అక్కడ వాళ్ళు ఒక ఇంజక్షన్ వేసి కింద రుయా హాస్పిటల్కి రాయిస్తాము, అక్కడికి వెళ్ళండి ఏమీ కాదు, వాళ్ళు వెంటనే ట్రీట్మెంట్ ఇస్తారు, వాళ్ళు ఇంకొక ఇంజక్షన్ వేస్తారు, ఏమీ కాదని చెప్పినారు. సరే అని చెప్పి మేము ఇక్కడ తీసుకొని వచ్చినాం. ఇక్కడ తీసుకొని వస్తే నా తమ్ముడు మా అమ్మ అంబులెన్స్లో వచ్చారు. వాళ్ళు ఇక్కడ అడ్మిట్ చేసిన తర్వాత నేను కొండపైన బయలుదేరి వచ్చినాను. అప్పుడు కొండపైన బయలుదేరినా నేను వచ్చేంతవరకు ఇక్కడ ఎటువంటి రెస్పాన్స్ లేదు. నేను వచ్చిన తర్వాత ఈసీవీ అవన్నీ తీసుకున్నారు. తీసుకొని టెక్చర్ కోసము ఎక్స్రే తీసుకుని వెళ్ళాలన్నారు. టీచర్ టెక్చర్ కోసం వచ్చి ఒక ఇరవై నిమిషాలు తిరిగినాను, ఎక్కడా దొరకలేదు. ఇరవై మందిని అడుక్కున్నాను, ఎవరు వేయలేదు. లాస్ట్ అక్కడెక్కడో వార్డులో ఉంటే నేనే వెళ్ళి తెచ్చుకున్నాను. నేను వెళ్ళి తెచ్చుకున్న లోపల మా నాన్న చనిపోయిన అన్నారు. ఒక ఒక డాక్టర్ మేము అడిగితే, డాక్టర్ మేడం అడిగితే, మేడం ఇది పాయిజన్ కదా, వెంటనే ట్రీట్మెంట్ చేయాలి కదా అని చెప్పి అడిగితే, నాకు పాయిజన్ అంటే ఏదో తెలియదు, ఎంతో నిర్లక్ష్య కేర్లెస్గా నిర్లక్ష్యంగా చెప్తుంది మేడం. ఆమె నిర్లక్ష్యం వల్ల మా నాన్న ఈరోజు చనిపోయినాడు, లేదంటే ఈరోజు మాతో పాటు నిలబడుకుని ఉంటాడు. అలా చేశారు వీళ్ళు.
అంటే పాముకు సంబంధించి పాముకు సంబంధించి యాంటీ స్నేక్ వీనం అనేది ఒకటి ఉంటుంది, అది వేసారు ఇక్కడ.
నా తిరుమలలో ఒకటి వేశారంట, ఇక్కడ ఏమీ వేయలేదు. అది విషయం.
అంటే అంటే పాముకు సంబంధించిన ఇంజక్షన్ ఇక్కడ ఏమి వేయలే.
ఇక్కడ ఏం వేయలేదు.
ఓకే.
నేనే ఉన్నాను.
మూడు గంటల ముప్పై నిమిషాలకి శ్రీరాములు అనే ఒక పేషెంట్ అంబులెన్స్లో మనకి తిరుమల అశ్విని హాస్పిటల్ నుంచి రుయా హాస్పిటల్కి తరలించడం జరిగింది. మూడు గంటల ముప్పై నిమిషాలకు వచ్చిన ఐదు నిమిషాల్లోనే మన దగ్గర ఉన్న యాంటీ స్నేక్ వీనం అనేది స్టాట్ డోస్ ఇవ్వడం జరిగింది. అప్పటికే పేషెంట్ కొంచెం ఇరటబొట్టిగా ఉండడం వల్ల కొంచెం ఈసీజీ తీశారు. ఈసీజీలో చేంజెస్ ఉన్నాయని ఎక్స్రే తీయాలని ఎక్స్రే షిఫ్ట్ చేసే లోపల పేషెంట్ బ్యాడ్ అయ్యి కొంచెం డెత్ అయింది.
వాళ్ళు ఇచ్చిన ప్రకారం అయితే ఆక్సిజన్ పర్సంటేజ్ బాగా తక్కువగా ఉంది, సాచురేషను. దానికోసం ఎక్స్రే తీయాలనుకున్నారు. నాకు తెలిసి ఇది కార్డియోటాక్సిక్ అంటారు. మామూలుగా టాక్సిక్ అంటే న్యూరోటాక్సిక్, కార్డియోటాక్సిక్ ఇలా నాలుగు రకాలు ఉంటాయి స్నేక్ బైట్లో. మేబీ ఇది కార్డియోటాక్సిక్ లాగా ఉంది కాబట్టి గుండెకి సంబంధించిన ఫెయిల్యూర్ వల్ల అతనికి డెత్ అయ్యింది జరిగింది. దాంట్లో మనమైతే మన వాళ్ళు ఇచ్చింది అయితే యాంటీ స్నేక్ వెనం ఇచ్చారు. ఆల్రెడీ కొండ మీద కూడా ఇచ్చారు. ఇచ్చిన దిగిన వెంటనే మన వాళ్ళు కూడా ఇచ్చారు, ఇక్కడ రుయాలో ఇచ్చారు. అది
ఇప్పుడు వాళ్ళు ఈసీజీ పంపించేదానికి సిబ్బంది లేకుండా అతన్నే తీసుకుపోమన్నారంట.
ఈసీజీ ఈసీజీ ఎక్కడికి ఆహా ఈసీజీ ఎక్కడ పంపించరు. ఈసీజీ మనం బెడ్ దగ్గర తీస్తాం. ఎక్స్రేకి పంపించారు, ఎక్స్రేకి, చెస్ట్ ఎక్స్రేకి
ఎక్స్రేకి, సారీ సారీ ఎక్స్రే.
అంటే ఇక్కడ డాక్టర్ల నిర్లక్ష్యంగా అనేసి వాళ్ళు అంటున్నారు,
ఆయాసం.
వాళ్ళ డాక్టర్ల నిర్లక్ష్యం వల్లే చనిపోయారు అంటున్నారు వాళ్ళు.
అంటే పట్టించుకోవట్లేదు డాక్టర్లు.
ఇప్పుడు క్యాజువాలిటీలో ఇరవై కేసులు ఉన్నాయి. అట్లని నిర్లక్ష్యం అని కాదు, కానీ వాళ్ళ బాధలో వాళ్ళు చెప్పడంలో నేను వాళ్ళని ఏం తప్పు పట్టట్లేదు. వాళ్ళ వాళ్ళ ఐడియాలో వాళ్ళు అలా అనుకోవచ్చు. బట్ కానీ కామన్గా మనం ఎప్పుడు కూడా ఎవరైనా ప్రాణాన్ని మనం చీప్గా చూడం కాబట్టి ప్రచిన వచ్చిన ప్రతి కేసుని మనం కాపాడాలని ట్రై చేస్తాం. వద్దు అనుకుని ఏ డాక్టర్ పనిచేయడు. కాబట్టి దయచేసి ఆ ఒక చిన్న అపోహ డాక్టర్ మీద ఉండకపోతేనే కొంతమందికి ఉపయోగపడుతుందని నేను ఈ విధంగా మీకు
గంగాధర నెల్లూరు నుంచి రెండు గంటలకు వచ్చిన పేషెంట్ని ఐదున్నరకి లోపల తీసుకెళ్ళారు.
కాదు సార్, ఒక మాట వినండి. ఇది ఎమర్జెన్సీ అంటే ఎమర్జెన్సీ కేసెస్కి. మీరు జనరల్ కేసు వచ్చి రెండు గంటల కంటే ఆడ మీరు ఒకసారి లోపల వస్తే మీకు చూపిస్తాను, ఏ బెడ్ ఖాళీ ఉందో, ఒక బెడ్లో ఎంతమంది ఉన్నారు చూడండి, ఎట్లా పని చేస్తాను చూసి మీరు మీరు ఆ మాట అడగండి. జనరల్ కేసుని ఐదు వరకు పంపించలేదంటే దానికంటూ ఓపీ టైమింగ్ ఉంది కదా, మార్నింగ్ నైన్ టు టూ ఉంటారు కదా, దావి ఇక్కడ ఎమర్జెన్సీలో చూడాలంటే కష్టం.
ఎమర్జెన్సీ పేషెంట్లు కూడా ఓపీ పోవాలి.
ఎందుకు పోతారు సార్? ఎమర్జెన్సీ ఉండేది ఎమర్జెన్సీ కేసులు చూడడానికి.